నమస్కారం స్నేహితులారా, శ్రీ మహా విష్ణుమూర్తి దశావతారాలలో చివరిది కల్కి అవతారం. ఇది కలియుగాంతంలో అవతరించి భూమిపై అధర్మాన్ని, దుష్టశక్తులను సంపూర్ణ నాశనం చేసి సత్యయుగాన్ని ప్రారంభించే గొప్ప అవతారం కల్కి అవతారం. ఇలా వస్తుందో తెలుసుకోబోయే ముందు మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా కథనం మొదలు పెడదాం. కలియుగం మొదలైంది. శ్రీకృష్ణుడు భూమిని వదిలి వెళ్లిన వెంటనే అధర్మం మొలకెత్తింది. బ్రహ్మదేవుడు తన వీపుకు అధర్మంని సృష్టించాడు. అతనికి భార్య మిథ్యా, అసత్యం. వారి కుమారుడు దంభం, అహంకారం. ఆమె సోదరి మాయతో వివాహం. వారి కుమారుడు క్రోధం, సోదరి హింసతో. చివరికి కలి, కలిపురుషుడు జన్మించాడు. ఈ కలివంశం మానవుల మనసుల్లో విషం కలిగించి ధర్మాన్ని నాశనం చేసింది. యజ్ఞాలు ఆగిపోయాయి. గోమాంసం తినడం మొదలైంది. రాజులు దుష్టులయ్యారు, మహిళలు పాలకులయ్యారు. దేవతలు, బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి పాదాల దగ్గర ప్రార్థించారు. ప్రభో, ఈ అధర్మాన్ని ఆపండి. విష్ణువు చెప్పాడు, నేను కల్కిగా అవతరిస్తాను. శంభల_గ్రామంలో విష్ణుయశస్కు జన్మిస్తాను. కలియుగం ముగుస్తుంది. శ్రావణమాసం శుక్లపక్ష ఏడవ రోజు పుష్య నక్షత్రంలో విష్ణుయశస్సు, ధార్మిక బ్రాహ్మణుడు మరియు సుమతికి ఒక కిరీటం ధరించిన చక్కని బాలుడు జన్మించాడు. అతని పేరు కల్కి. చిన్నప్పటి నుండి వేదాలు, శాస్త్రాలు చదివాడు. పరశురాముడు, చిరంజీవి, వచ్చి యుద్ధ విద్యలు బోధించాడు. కల్కి ధనుర్విద్య, ఖడ్గయుద్ధం, అస్త్రాలలో అభిరుచి చూపాడు. గ్రామస్తులు అతని గుర్తించి ఇతనే విష్ణుమూర్తి అన్నారు. కల్కి శివుడిని ఆరాధించాడు. శివుడు సంతోషించి దేవదత్తం, గరుడుడి రూపం, తెల్లగుర్రం, రత్నమారు, రత్నాలతో కూడిన ఖడ్గం, సుఖముఖి, భూతభవిభవిష్యత్ తెలిసే కాకి ఇచ్చాడు. దేవతలు, ఋషులు ఇతర ఆయుధాలు ప్రసాదించారు. కల్కి యువకుడై ధర్మయాత్రలు చేశాడు. కల్కి వివాహాలకు సిద్ధమయ్యాడు. మొదట పద్మావతి, లక్ష్మీదేవి అవతారం. ఆమె సింహలద్వీపం, శ్రీలంక లోని బృహద్రథ మహారాజు కుమార్తె. ఆమె అందం, గుణాలు విని కల్కి వచ్చాడు. స్వయంవరంలో పద్మావతి మాలను వేసింది. రెండో వివాహం రామతో, శశిధ్వజ మహారాజు కుమార్తె. ఇద్దరు కల్కికి కుమారులు. పద్మావతి నుండి జయ, విజయలు, రామ నుండి మేఘమాల, బలహకలు. ఈ వివాహాలతో కల్కికి సైన్యం, సంపదలు వచ్చాయి. చిరంజీవులు అశ్వత్థామ, కృపాచార్యులు సహాయం చేశారు. కల్కి సైన్యంతో బయలుదేరాడు. మొదట కోక, వికోక అసురుల జంతువులు ని వధించాడు. తర్వాత కలిపురుషుడు మీద తిరుగుబాటు.
కలి తన వంశాన్ని అధర్మం, మిథ్యా మొదలైనవారు తో సైన్యం సమకూర్చాడు. కల్కి బ్రహ్మాస్త్రం, అగ్నేయాస్త్రం వాడి శత్రువులను భస్మం చేశాడు. మ్లేచ్ఛరాజులు, అనార్యులు, బౌద్ధ నగరాలు కూడా అధర్మం చేస్తున్నవి ని ధ్వంసం చేశాడు. ఒక్కొక్క యుద్ధంలో లక్షలాది మొహరాలు పడ్డాయి. సుఖముఖి భవిష్యత్ చెప్పి సలహా ఇచ్చాడు. దేవదత్తం వేగంగా పరిగెత్తి ఖడ్గం మెరిసి దుష్టుల మొహరాలు కత్తిరించింది. కలిపురుషుడు ధర్మం, సత్యం రూపాలతో వచ్చి కల్కిని సహాయం చేశాడు. చివరికి కలివంశం పూర్తిగా నాశనమైంది. యుద్ధాలు ముగసాయి. కల్కి శంభలకు తిరిగి వచ్చాడు. భూమిని తన సేనానాయకులకు విభజించాడు. చతుర్వర్ణ వ్యవస్థ పునరుద్ధరించాడు. మానవుల మనసులు శుద్ధి చెందాయి. అందరూ ధర్మం, సత్యం ఆచరించడం మొదలుపెట్టారు. సత్యయుగం ప్రారంభమైంది. సూర్య, చంద్ర, గురు, తిష్య నక్షత్రం ఒకే రాశిలో ఉన్నప్పుడు కృతయుగం మొదలైంది. కల్కి తల్లిదండ్రులు బద్రికాశ్రమంకు వెళ్లారు. కర్తవ్యం పూర్తిచేసి కల్కి వైకుంఠానికి వెళ్లాడు. భూమి సువర్ణ యుగంలో మునిగింది. ఈ కథలో ధర్మ గెలిచినది. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెలైకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.